పూర్వం భార్యలు భర్తలను కాపాడండి అని దేవులను వేడుకునేవారు ఇప్పుడు భార్యలే భర్తలను చంపేస్తున్నారు హైటెక్ సిటీలో లివ్ ఇన్ రిలేషన్షిప్ తగ్గాలి లివ్ ఇన్ హాస్టల్లను మూసివేయాలని మంత్రి శ్రీధర్ బాబుకు లేఖ రాస్తాను లవ్ అఫైర్స్ తగ్గాలి ప్రేమ ఉంటే పెళ్లి చేసుకోండి కానీ తల్లిదండ్రులను చంపకండి భర్తలను చంపకండి వి హనుమంతరావు కనుక ఈ ఆచారం పోవాలంటే తప్పనిసరిగా మనం ఆలోచన చేయాలి అదేవిధంగా ఆ ఎయిటీన్త్ సెంచరీలో ఆయనకు వచ్చిన ఆలోచన ఇవాళ రాహుల్ గాంధీ గారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు బడుగు మొదలైన వర్గాల గురించి సామాజిక న్యాయం జరగాలని మా నాయకుడు కోరుతున్నాడు కాబట్టి దాన్ని తప్పనిసరిగా మా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తాం అదేవిధంగా నంబర్ వన్ సిటీ కావాలంటే ఈ చెడు సాంప్రదాయాన్ని కూడా తప్పనిసరిగా దున్నం చేసేసి ఇలాంటి వాతావరణాన్ని చెడగొట్టొద్దని మహిళలకు ఉండే గౌరవం మనకుండాలి ఉండే గౌరవం ఉండాలి భార్య భర్తలు కలిసి ఉండాలి పిల్లలు కూడా తల్లి మీద ప్రేమ చూపించాలి భార్య భర్త మీద ఇద్దరు కలిసి ఉన్నప్పుడే సంసారం బాగుంటుంది లేకపోతే తల్లులే తల్లిదండ్రులకే చంపేస్తే తల్లినే చంపేస్తుంటే పిల్లల భవిష్యత్ ఏం కాలేదు వాళ్ళు కూడా రేపు పెళ్ళి ఇదే విధంగా మీద లవ్ అఫేర్స్ జరుగుతుందో ఈ లవ్ అఫేర్స్ పక్కకు పెట్టి ఆలోచన చేయండి మీరు లవ్ అఫేర్ తెలియకుంటే కావాలంటే మీరు పెళ్లి చేసుకోండి ఎందుకంటే మీకు వచ్చినటువంటి వయసు సరిపోతుంది కాబట్టి కొట్లాడు చేసుకొని కానీ పెళ్లి చేసుకుంటారు తర్వాత భార్య భర్త ఏ విధంగా చంపాలని మహిళలే అయ్యే పెళ్లి చేసుకుని ఆడపడిచే స్కెచ్ చేసే వాతావరణం నేను చూడలేదు దీని మీద నేను ఏది లేవు ఇదైతే మన మన ఏది హైటెక్ సిటీలో ఏదైతే జరుగుతుందో అది కూడా బద్దు కావాలని నేను ఎవరికి శ్రీధర్ బాబుకు లెటర్ రాస్తున్నా